Welcome to Astro Talk Histories. Bhagavad Gita నమ్మినవాడు కర్మ సిద్ధాంతాన్ని ఎలా ఆచరిస్తాడు? జ్యోతిష్యం మొత్తం కర్మ సిద్ధాంతానికి సంబంధించినదే. ఈ కర్మ సిద్ధాంతాన్ని అవలంబించిన వారు, అహింసా విధానాన్ని అమలు చేసిన వారు, హింసకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఎందరో మహనీయుల యొక్క చరిత్రలో వారు వ్రాసుకున్నటువంటి ఆత్మకథల్లో ఒక చిన్న అంశాన్ని తీసుకుని the history of astrological line అనేటువంటి ఒక అంశంలో ఈరోజు మీ ముందుకు కొత్త అంశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది టాప్ తెలుగు అండ్ Samskruthi TV. ప్రతిరోజు గీతాపారాయణం చేసే మహాత్మా గాంధీ హిందూ మతంలోని అనేక సాంప్రదాయాలను అనుసరించారు. కానీ ఆయన జ్యోతిష్య శాస్త్రం, దాని సూత్రాలు నమ్మరా నమ్మారా అనే అంశాన్ని ఆయన యొక్క ఆత్మకథలోంచి మనం తీసుకున్న కొన్ని అంశాలని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మహాత్మా గాంధీ మతం, ఆధ్యాత్మికం మరియు స్వీయ నిగ్రహానికి చిహ్నం అంటారు. ఆయనకు భగవద్గీత మరియు రామచరిత మానసం వంటి గ్రంథాలపై లోతైనటువంటి జ్ఞానము, అధ్యాయాలు చేశారు. కానీ ఆయనకు జ్యోతిష్యం, గ్రహాలు, నక్షత్రాలపై నమ్మకం ఉందా లేదా అనేటువంటిది చర్చనీయాంశంగా ఉంది. మహాత్మా గాంధీ పూర్తి తర్కవేత్త. అందుకే జ్యోతిష్యాన్ని తిరస్కరించేవారని చాలామంది నమ్ముతారు. కానీ ఆయన మాటలు, రచనలు మరియు ఆయన జీవితానికి సంబంధించిన ఆధారాలు, ఆయన ఆలోచనల్ని మనం తోసిపుచ్చుతున్నాయని చెప్పచ్చు. కానీ ఆయన జ్యోతిష శాస్త్రానికి మద్దతు ఇచ్చారా? ఆయన జాతకం తయారు చేయబడిందా? మరియు దీన్ని ఆయన జ్ఞానాన్ని ఎలా చూశారు? మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గాంధీ జ్యోతిష్యాన్ని పూర్తిగా నమ్ముతానని గాంధీ ఎప్పుడు స్పష్టంగా చెప్పలేదు. కానీ దానిని కూడా తిరస్కరించలేదు. 1930లలో ఒక ప్రకటనలో ఆయన ఇలా ఇచ్చారు, ఇలా అంగీకరించారు: నేను జ్యోతిష్యాన్ని పూర్తిగా నమ్ముతానని చెప్పలేదు, అందులో ఖచ్చితంగా ఏదో రహస్యం ఉంది, దానిని అర్థం చేసుకోలేకపోయాను అని మహాత్మాగాంధీ సేకరించిన రచనలో ఈ అంశం కనపడింది. అతను జ్యోతిష్యాన్ని మూఢనమ్మకంగా పరిగణించలేదని, దానిని ఒక రహస్య శాస్త్రంగా పరిగణించాడని ఇది స్పష్టమైన సూచనగా పరిగణించవచ్చు. మహాత్మాగాంధీ ప్రతిరోజు రామనామ జపం చేసేవారు. గీత మరియు రామచరిత మానసాలని చదివేవారు. ఆయన జీవితం వేదాలు, ఉపనిషత్తులు మరియు ధ్యానంతో ముడిపడి ఉంది. మరియు ఈ గ్రంథాలన్నీ గ్రహాల ప్రభావం, కాలచక్రం మరియు కర్మఫలం గురించి మాట్లాడతాడు. కాబట్టి ఈయన ఈ విషయాలను విస్మరించగలరా అన్న సందేహానికి సమాధానం లేదు. అతను జ్యోతిష్య శాస్త్రాన్ని ఎప్పుడూ ఎక్కడా తిరస్కరించలేదు. బదులుగా అది మానవ అవగాహనకు మించినదని తనను తాను నచ్చజెప్పుకున్నాడు, నమ్మాడు. అతను దానిని ఒక ఆధ్యాత్మిక జ్ఞానంగా భావించాడు. మహాత్మాగాంధీ జాతకాన్ని ఇప్పటికీ చాలామంది జ్యోతిష్యులు అధ్యయనం చేస్తూనే ఉన్నారు. ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ వంటి పుస్తకాలలో గాంధీజీ బాల్యంలో ఆయన సత్యాగతి మరియు గొప్ప అమరవీరుడు అవుతారని కొంతమంది జ్యోతిష్యులు అంచనా వేసినట్టు పేర్కొన్నాయి. అట్టి మహాత్మాగాంధీ జీవితాన్ని జ్యోతిష శాస్త్రం దృక్పథం నుండి చదివినవారు మరియు ఆయన దాన్ని ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదు. మహాత్మాగాంధీ కర్మను నమ్మాడు. మీ భవిష్యత్తు గ్రహాలదే మాత్రమే కాకుండా మీ కర్మ ద్వారా నిర్ణయించబడుతుందని ఆయన నమ్మాడు. కానీ దేవుని సృష్టిలో ఏదీ పనికిరానిది కాదని ఆయన అంగీకరించాడు. ప్రజలు జ్యోతిష్యాన్ని నమ్మితే దానిలో ఖచ్చితంగా కొంత సారాంశం ఉంటుందని, ఇది భావజాలం, అతను ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని పూర్తిగా తిరస్కరించలేదని, తర్కం మరియు పరిమిత విశ్వాసంతో దీన్ని అంగీకరించాడని చూపిస్తోంది. జ్యోతిష శాస్త్రం ఒక పురాతన శాస్త్రమని, దానిని అవగాహన లేకుండా తిరస్కరించలేమని అతను నమ్మాడు. అతను దానిని దేవుని వ్యవస్థతో ఒక అంశంగా భావించాడు. కానీ అతని జీవితం కర్మ, హింస మరియు సాధనపైనే ఆధారపడి ఉంటుందని, జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక కర్మ ఫలితాన్ని నిగూఢంగా చెప్పేటువంటిదని, దీన్ని మూఢనమ్మకంగా కొట్టలేమని, జ్యోతిష్యం లేదని ఆయన ఆత్మచరిత్రలో ఎక్కడా, వారు రాసినటువంటి గ్రంథాల్లో ఎక్కడా కూడా ఉదాహరించలేదు. సో కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మినవాడు కర్మ సిద్ధాంతాన్ని, కర్మ సిద్ధాంతాన్ని నమ్మినవాడు జ్యోతిష సిద్ధాంతాన్ని తప్పగా ఆచరిస్తాడనేటువంటిది గాంధీజీ గారి యొక్క వ్యాసంలో మనకు తెలిసినటువంటి ప్రధాన అంశం. సో మరొక ఆస్ట్రోటాక్స్ ఇన్ హిస్టరీలో మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను.